న్యూ లైఫ్ గురించి మాట్లాడుతున్నారు ఇందాకలా, అది నేను వచ్చినప్పుడు అది నడుస్తుంది. న్యూ లైఫ్లో జరిగినటువంటి మొదటి విషయం ఏంటంటే, మన్సారి my first time Meherabad వచ్చినప్పుడు బాబా దగ్గర ఉన్నారు. బాబా ఒకరోజు తీసుకెళ్ళి ఆమెను తీసుకుని నడిపించుకుంటూ మెహరాబాద్ అంతా తిరుగుతున్నారు. ఎందుకు బాబా నువ్వు ఇలా మెహరాబాద్ అంతా తిరుగుతూ ఉంటావని. కొన్ని ఏళ్ళ తర్వాత మెహరాబాద్లో ఎక్కడ ఎవరు దండం పెట్టుకున్నారో తెలియదు, నా ఖాళీ స్పర్శ అన్ని చోట్ల ఇద్దామని చెప్పి దర్శనం మొత్తం మెహరాబాద్ని పావనం చేద్దామని ఇలా తిరుగుతున్నానని చెప్పారు. ఆ రోజునాడు బాబా అడిగారు ఆవిడ్ని, నువ్వు ఇక్కడ ఉండిపోతావా, మెహరాబాద్ చూసుకుంటావా అని అడిగారు. ఏ నేను నీ గురించి వచ్చాను తప్ప ఈ మెహరాబాద్ రాళ్ళు తప్ప నాకు సంబంధం లేదు బొమ్మంది. రాళ్ళ గురించి దీని గురించి నేను రానే రాలేదు, రాని దాని గురించి చేయని దానికి రాదు, నీ గురించి వచ్చాను, నువ్వు ఎక్కుంటే అక్కడ ఉంటా అన్నారు. ఉంటాను. ఇది ఎప్పుడు 19 like early stages of when she came, around 30sలో, late 30sలో జరిగింది ఇది. ఆ తర్వాత జరిగినటువంటి విషయం ఏంటంటే, బాబా న్యూ లైఫ్ స్టార్ట్ చేసినప్పుడు అందరినీ వెళ్ళిపోమన్నారు. లేడీస్ విషయంలో నేను డిసైడ్ చేస్తాను, మగవాళ్ళ విషయంలో మీరు డిసైడ్ చేసుకోండి అన్నారు. మగవాళ్ళ విషయంలో ఎవరు చెప్పారు, కొంతమంది వస్తాన్నారు రానన్నారు, ఆ డిస్కషన్ మనకు తెలుసు. కానీ ఫైనల్గా లేడీస్ విషయంలో వచ్చిన తర్వాత అందరూ వెళ్ళిపోమన్నారు. ఒక్కొక్కరిని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోమన్నారు, ఇంకో చోటికి. ఎవరు మెహరాబాద్లో ఉండేటటువంటి అవకాశం లేదు. ఆయన సమాధికి సంబంధించినటువంటి ఆ కొంత స్థలం తప్ప మిగతా అంత స్థలం వదిలేశారు. మొత్తం సృష్టికి అంతా ఆయనే బాస్, ఏదీ లేకుండా నవజీవనంలో వెళ్ళేటప్పుడు మొత్తం అంతా వదిలేసి వెళ్ళిపోయేటువంటి స్టోరీ. ఆ రోజున ఈవిడొచ్చి లిటిల్గా ఏడ్చేస్తుంది. అంటే మరి వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్తారు వాళ్ళు? అసలు వచ్చిందే బాబా గురించి వచ్చారు. సడన్గా జీవితం లేదు, మీరు నాతో రేపటి నుంచి ఉండట్లేదు, నాతో వచ్చేటువంటి 10 మంది 20 మంది ఏదో నెంబర్ చెప్పారు కదా, అంతమందే తప్ప మిగతా ఎవరు అందరూ ఎవరి ఇళ్ళకి వెళ్ళిపోవాలి, ఏమన్నా చేసుకోండి, నన్ను వదిలేసేయండి. వీడికి అసలు అర్థం కావట్లేదు, బాబా తప్ప ఇంకో జీవితం లేదు. అందులో ఈ మనసరిమేమో మొదలు ఏడవడమే కంటిన్యూస్గా. అప్పుడు ఆవిడ వచ్చి అడిగింది, బాబా నాకు ఛాన్స్ ఇస్తావా, మెహరాబాద్లో ఉంటాను, సవలం చూసుకుంటాను. అప్పుడు చూడమన్నప్పుడేమో చూడనంది. సో భగవంతుడు మన జీవితంలో ఏది జరిగినా సరే సిచ్యువేషన్ని అది బాబాయ్ మనకు పెట్టాడు అని అనుకుంటే కనుక కంఫర్టబుల్గా ఉంటుంది, రెస్పెక్ట్ఫుల్గా ఉండేది. బాబా నేను అప్పుడే అన్నాను కదా ఉంటే చూసుకుంటానని చెప్పి ధైర్యంగా చెప్పేది. ఇప్పుడు అడుక్కోవాల్సిన పరిస్థితి లేకుండా ఉండేది. But still Baba said go ahead అన్నారు. మెహరాబాద్ బాబా అంతా వదిలిపెట్టిన తర్వాత కూడా ఓన్లీ కండిషన్ ఏం పెట్టారంటే ట్రైన్ దాటి రావద్దు, ఆ ట్రైన్ ట్రాక్ ఉంది కదా అక్కడే ఉండమన్నారు. సో ఆ స్టోరీ అంతా డిఫరెంట్ స్టోరీ.
సో నెక్స్ట్ ఇంకొక చిన్న విషయానికి వస్తే కనుక, భగవంతుడు మనకి దొరికాడు అంటే కనుక దానికి పూర్వజన్మ ఫలితం అని చెప్పి మనం చాలామంది పెద్దవాళ్ళ దగ్గర నుంచి వింటూనే ఉన్న మాటని, మీ పూర్వజన్మ ఫలితం రా బాబు, లేకపోతే భగవంతుడిని దొరుకుతాడని. In fact it is truth.
నామరూప గుణములు లేనివాడైన పరమాత్మ ప్రతి 700 నుంచి 14 ఏళ్ల సంవత్సరముల నడుమ మానవ రూపధారి అయి నిద్రపోతున్న మానవాళిని మేల్కొల్పడానికి వస్తాడు. తన విశ్వ కార్యక్రమం సక్రమంగా జరగాలని ఆయన కొందరు అర్హులైన వారిని ఎంచుకుంటాడు. తన పనిముట్లుగా ఆయన వారిని ఉపయోగించుకుంటాడు. మెహర్ బాబా ఈ ఫోటోలో ఉన్న వారందరిలో ఇలాంటి పనిముట్లుగా వాడుకున్నారు. ఇందులో ఇద్దరు గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మొదటి వారు గుల్మాయి ఇరానీ. గుల్మాయి ఇరానీ ఈమెని మెహర్ బాబా తన ఆధ్యాత్మిక మాతృమూర్తిగా వర్ణించారు. ఆమె ఒక పార్సీ మతస్థురాలు, అహ్మద్ నగర్ నివాసి. ఆమె భర్త కైఖుస్రు ఖాన్ సాబ్ సంపన్నుడు, పరపతి కలవాడు. వ్యాపార వ్యవహారాల వలన, కుటుంబ బాధ్యతల వలన ఆయన ఎప్పుడూ వ్యస్తుడై ఉండేవాడు. అందువలన ఆయన తన పిల్లల, భార్య బాగోగులని నేరుగా పర్యవేక్షించగలిగేవాడు కాదు. ఆయన నిరాదరణ వలన ఆమె తన పిల్లల కనీస అవసరాలకు కూడా ఉమ్మడి కుటుంబంపై ఆధారపడవలసి వచ్చేది. తన భర్త నిరాదరణ వలన ఆమె ఎప్పుడు నిరాశ నిస్పృహలకు లోనై ఉండేది. ఈ క్రమంలో ఆమెకి ఉపాసని మహారాజ్తో సాంగత్యం లభించింది. ఆయన సేవలో ఆమెకి శాంతి సాంత్వన లభించాయి.
ఆ రోజునాడు బాబుజీ నైట్ వాచ్మెన్ కింద బాబా దగ్గర పనిచేస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు. ఏం ఆలోచిస్తున్నాడు అడిగితే కనుక, బాబా అక్కడ అంత ఫెమైన్ వచ్చింది, దాంట్లోపలమో ఒక అతను ఎవరో ఉన్నారు, ఆయన అందరికీ ఫుడ్ పెడుతున్నాడు, రోజు ధర్మం చేస్తున్నాడు, దానం చేస్తున్నాడు, అన్నదానం చేస్తున్నాడు, రెగ్యులర్గా చేస్తున్నాడు, ఎంత మంచి పని చేస్తున్నాడు కదా అని చెప్పి ఆలోచిస్తున్నాను అన్నమాట. వాడు ఇన్కమ్ ట్యాక్స్ గురించి చేస్తున్నాడు రా, పేరు గురించి చూస్తున్నాడు. నువ్వు నా కాళ్ళు పెడుతున్నావు కదా, మొత్తం సృష్టికి అంతా కూడా సేవ చేసినట్టే. ఇది సంస్కారిక లింక్. అంటే భగవంతుడితో కనుక మనకు లింక్ అవుతే కనుక మొత్తం ఏదైతే చేస్తే, మన చిన్నప్పుడు కూడా స్టోరీలు విన్నాము, విఘ్నేశ్వరుడు అమ్మ నాన్న చుట్టూ తిరిగితే అయిపోయిన పని, ఎక్కడో తిరగక్కర్లేదు మొత్తం ప్రపంచం అంతా. సో ఈ విధంగా ఏంటంటే మనము ఏ విధంగా ఏ పని చేస్తే క్వాలిఫైడ్గా చేసి ఇక డైరెక్ట్గా ఫోకస్గా చేస్తే కనుక సరిపోతుందో ఆ పని ఏంటంటే బాబా సన్నిధిలో ఏదో విధంగా, ఇందాక ఏమన్నారు ఇంకోటి అన్నారు, ఏదో విధంగా బాబా దాంట్లో టైం స్పెండ్ చేస్తే కనుక సంస్కారిక లింక్ వస్తుంది. ఒకసారి ఆంధ్ర టూర్లో బాబా వచ్చి ఎవరో పెద్ద ఆ ఊర్లో లిస్ట్ రాశారు, హౌస్ విజిట్స్. ఆ లిస్ట్లో రాసిన తర్వాత ఇంకొక పేరు యాడ్ చేశారు తీసుకొచ్చి, జనార్దన్ తీసుకొచ్చి, సార్ వాళ్ళ ఇంట్లో కూడా దర్శనం కావాలని. ఎందుకంటే ఆయన పెద్ద మనిషి ఊర్లో లాస్ట్లో ముందు అనుకోని లాస్ట్లో ఏమో వచ్చాడు ఆయన. వస్తే బాబా అన్నారు, ఎట్లా మరి లిస్ట్లో ఉన్నాడా? లేడు సార్, లేడన్నారు. మరి he was not happy to go there. నా ఫోటో ఉందా అట్లీస్ట్ వాళ్ళ ఇంట్లో అన్నారు. లేదన్నారు. ఇంకా లింక్ లేదు కదా, ఎట్లా వెళ్తాను? వెళ్ళలేదు. సో లింక్ ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సినటువంటి అవకాశం, రిక్వైర్మెంట్ ఉంది. ఆయనతో లింక్ ఎట్లా అటాచ్మెంట్ కావాలి, ఆయనతో పాటు ఏదో విధంగా భగవంతుడితో లింక్ అవ్వాలి అంటే కనుక చాలా ఇంపార్టెంట్ ఆయన నామం తీసుకోవడము, రేపు సెంటర్కి రావడము, ఈ యాక్టివిటీలు పార్టిసిపేట్ చేయడం. That definitely helps us continuously, constantly help చేస్తుంది మనకి. దాని మీద జరిగే విషయం ఏంటంటారా, అది టుడేస్ టాపిక్. దాని మీద జరిగేటువంటి విషయం అంటే రెండు విషయాలు. ఒకటి ఏంటంటే కనుక మన జీవిత గమ్యం ఏదైతే ఉందో భగవంతుని చేరడము, అది మనం చేయక్కర్లేదు, ఆయన చేస్తాడు. అంటే నీ ప్రయత్నం అయిపోయింది, ఆ ట్రైన్ ఎక్కడం సరిపోతుంది. ట్రైన్ తర్వాత ట్రైన్ వాడు తీసుకెళ్తాడు కదా, మనం ఏంటి వెళ్తున్నామా? మెహరాబాద్ ట్రైన్ ఎక్కడమే మన పని. ట్రైన్ ఎక్కిన తర్వాత వెళ్ళిపోతూనే ఉంటుంది. సో ఆ ట్రైన్ ఎక్కడం గురించి మనం చేసేటువంటి ఎఫర్ట్ లోపల సంస్కార లింక్ ఆయనతో మటుకు అటాచ్ చేయగలం మనం. దీంట్లోపల రెండు విషయాలు. ఒక విషయం ఏంటంటే కనుక మెహరాబాద్ సంబంధించినటువంటిది ఆ చిన్న స్థలం ఉంచుకుని బాబా చెప్పారు కదా, దాంట్లో రాస్తూ పోతూ పోతూ ఆయన చెప్పిందంటే ఒక ట్రస్ట్ డీడ్ తయారు చేశారు. చేసి మీరు చేయవలసినటువంటి పని ఎవరంటే తన మండలి వాళ్ళు చెప్పినటువంటి ఆ సమాధిని ప్రొటెక్ట్ చేయడము. రెండోది అటు ఇటు చూసిన తర్వాత దర్శనానికి ఎవరైతే వస్తున్నారో ఉన్నారు, దర్శనానికి వచ్చిన వాళ్ళని వాళ్ళ యొక్క సౌకర్యార్థం ఏం చేయాలో చేయాలి. ఈ రెండు పనులు చేయమన్నారు బాబా ట్రస్ట్కి సంబంధించినటువంటి విషయంలో. అంటే బాబా చెప్పినటువంటి ఆదేశంలో కనుక అంటే మనం పార్టిసిపేట్ చేయవలసినటువంటి అవకాశం ఉన్నటువంటి ప్లేస్ అది ట్రస్ట్. ఎందుకంటే బాబా సమాధి అక్కడ ఉంది. మొత్తం సృష్టి అంతా కూడా ఎవరికైనా ఎక్కడ దండం పెట్టుకున్నా, ఇక్కడ మసీదు దండం పెట్టుకున్నా, గుళ్ళో దండం పెట్టుకున్నా, ఇంకో చోట పోయినా ఇంకో చోట దండం పెట్టుకున్నా, కానీ అవతారుడు బాడీ డ్రాప్ చేసిన తర్వాత ఎవరు ఎక్కడ దండం పెట్టుకున్నా దాని నుంచి ఎనర్జీ రావడం అనేది సమాధి నుంచి వస్తుంది, బాబా యొక్క సమాధి నుంచే వస్తుంది. ఎంతవరకు ఇంకొక 700 సంవత్సరాల వరకు వచ్చేటువంటి కార్యక్రమం అది. అంటే బాబా మళ్ళీ వచ్చేంత వరకు అక్కడి నుంచి పవర్ హౌస్. మిగతా ఎక్కడికి వెళ్ళినా సరే మీకు ఉన్నదంటే ఆధ్యాత్మికంగా కాకుండా మెటీరియలిస్ట్గా పనికొస్తుంది మీకు. ఆధ్యాత్మిక పనికి రావాలి అంటే కనుక మెహరాబాద్ ఒకటే వెళ్ళాలి. అలాంటి పవిత్రమైనటువంటి ప్లేస్ గురించి మనకి ఒక విధంగా పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఇచ్చారు ఈసారి ట్రస్ట్ వాళ్ళు. అది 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 వచ్చిన తర్వాత ఏమొచ్చిందంటే బాబాని మనం ఇంతవరకు చేసేటువంటి 2-3 పనులు ఉంచినమా ఏదో విధంగా అటాచ్ అవ్వడం అనేది.
శ్రీలంకలో జరిగినటువంటి విషయం ఒకసారి రిఫర్ చేద్దాం. బాబా లిటరేచర్లో చాలామంది చదువుంటారు. శ్రీలంకలో ఇద్దరు ఫ్యామిలీ వచ్చారు, వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చి బాబాని కలిశారు. కలిసిన తర్వాత బాబా ఏదో మాట్లాడారు, వాళ్ళు ఏదో అన్నారు, ఏదో అన్నారు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత బాబా మండలి వాళ్ళు చెప్పినట్టు విషయం, వీళ్ళు రాముడు ఉన్నప్పుడు, రాముడి కింద నేను వచ్చినప్పటి నుంచి నా వెంటపడ్డారు వీళ్ళు, ఇప్పుడు కాదు. ఇప్పుడు కూడా they wanted to give, డబ్బులు ఇద్దామని వచ్చారు. ఆయన యాక్సెప్ట్ చేయాలి ఈసారి కూడా. ఆ లింక్ మనకు తెలియదు, ఆ స్టోరీ గురించి తెలియదు. అంటే మనం మెహరాబాద్లో కానీ బాబా కానీ ఏదో డబ్బులు ఇస్తే మనం ఏదో మనం ఇస్తున్నాం అనుకుంటున్నాం, కాదు. అసలు తీసుకునేటువంటి అదృష్టం మనకు వచ్చింది అంతే తప్ప మనం ఇచ్చినంత మాత్రం ఆయన డబ్బులు అవసరం లేదు. నా ఇల్లు మీ ఇల్లు గడవడానికి ఆయన దయ కావాల్సి వస్తుంది మనకి. ఇల్లు నడవాలంటే మనకు కావాల్సింది భగవంతుడి దయ లేకుండా ఇల్లు నడుస్తుంది, మన సంపాదన ఎంత ఉంది? ఈ ఒక చిన్న స్టోరీ చెప్పారు ఈ సందర్భంగా, మళ్ళీ అక్కడ వెనక్కి వద్దాం. ఒక ఆయన బాబా చెప్పారు తెలియదు కానీ ఈ చెప్పే స్టోరీ లోపల మండలి హాల్లో చెప్పిన స్టోరీ. ఓ రాజుగారు అడవికి వేటకి వెళ్ళిపోయాట, వేరే పని లేదు కాబట్టి. వేటకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేశారంటే, అక్కడ ఎవరో గురువు గారు కనిపించారట. ఆయనకి ఏవో కొంచెం సేవ చేసుకున్నాడు. వెళ్ళిపోయేటప్పుడు కథను చెప్పండి సార్ నాకు, పార్టింగ్ అడ్వైస్. మామూలుగా జనరల్గా పార్టింగ్ అడ్వైస్ అంటారు కదా, ఆ పార్టింగ్ అడ్వైజ్లు ఏదో ఒక పార్టింగ్ అడ్వైస్ చెప్పండి రా బాబు అంటే కనుక ఆయన చెప్పినటువంటి స్టోరీ. ఒక అతను ఆ కథలో గురుగారు చెప్పినటువంటి స్టోరీలో ఒక రాజు ఉన్నాడు. మళ్ళీ అగైన్ ఆయన వేటకెళ్ళాడు. వేటకెళ్ళిన తర్వాత సగం దూరం అయిన తర్వాత రియలైజ్ అయ్యాడు, వాళ్ళందరూ వదిలేశారంట, తను ఒక్కడే ఉన్నాడు. వేటాడుతూ వేటాడుతూ వెళ్ళిపోయాడు. తనకు సంబంధించినటువంటి సైనికులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎవరు లేరు. ఆ దాహం వేసింది. దాహం వేసేసరికి నీళ్ళు అంటే ఎవరు లేరు, వాడు ఒక్కడే ఉన్నాడు అక్కడ అడవిలో, రైట్? సో ఆ పరిస్థితిలో వచ్చి కొంచెం పెరిగిపోయింది పెరిగిపోయింది. ఇవాళ ఆఫ్టర్నూన్ అట్టుగా ఎండ బాగా ఎక్కువ ఉంది, దాంతో నీళ్ళు కావాల్సి వచ్చింది, చచ్చిపోయే పరిస్థితికి వచ్చాడు. దాహంతో వచ్చేసి చనిపోయే పరిస్థితికి వచ్చిన తర్వాత ఆ నీళ్ళు ఎవరైనా ఇవ్వండి, నా అర్ధరాజ్యం ఇస్తా అన్నాడు. గట్టిగా అరిచాడు. అరిస్తే అక్కడ ఉన్న గొల్లాయన ఒక ఆయన వచ్చాడు, తీసుకొచ్చి గ్లాస్ నీళ్ళు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత నడు అంటే, నడువేంది నీకు అర్ధరాజ్యం వరకు నీతోనే వస్తా అన్నాడు. సరే ఓకే నడుమన్నాడు. నడుచుకుంటూ పోతున్నారు. ఈ లోపలేమో నేచర్స్ కాల్, మూత్రం పోవాల్సినటువంటి అవకాశం, రిక్వైర్మెంట్ వచ్చింది దానికి. అది ప్రయత్నం చేస్తున్నాడు.
Same.
మహిని జనించిన మానవ రూప, మహిని జనించిన మానవ రూప, ఇహ పరానంద జీవనమీవా, ఇహ పరానంద ప్రభు నమో మెహర్ బాబా, అవతార్ నమో దేవ దేవా. అపార దివ్యా కృపా సాగరా, అపార దివ్యా కృపా సాగరా, సకల చరాచర జగదోద్ధార, సకల చరాచర జగదోద్ధార, నమో మెహర్ బాబా, అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహర్ బాబా, అవతార్ నమో దేవ దేవా.
పరా జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా. బ్రతుకులోని భారము, బ్రతుకులోని బాధయు, బ్రతుకులోని భారము, బ్రతుకులోని బాధయు, బ్రతుకులోని బాధ్యతలను భరించెడి బాబరా, బ్రతుకులోని బాధ్యతలను భరించెడి బాబరా. జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా. పాపుల పాలించుటకై యేసు ప్రభువై వచ్చెరా, పాపుల పాలించుటకై యేసు ప్రభువై వచ్చెరా, సోదరులై మెలగజేయ మహమ్మదై వచ్చెరా, సోదరులై మెలగజేయ మహమ్మదై వచ్చెరా. జై బాబా చెప్పరా, జై బాబా చెప్పరా.
ఈ సమాజ కట్టుబాట్లని తెంచుకోవడమే కాకుండా భర్త మరియు కుటుంబం యొక్క ఇష్టానికి వ్యతిరేకంగా మెహర్ బాబాని మానవ రూపధారి అయి.